Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ చిన్న ntr చాప్టర్ ఇక క్లోజేనా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిన్న ntr తన తాత పేరుని హైజాక్ చేసుకొని సైన్మాల్లో రాణించాలని వచ్చేశాడు. ఒక పక్క నందమూరి నట వారసుడైన బాలయ్య బాబు కనీసం నామమాత్రపు పోటీతత్వం కూడా ఇవ్వలేకపోతుండడంతో నందమూరి కార్యకర్తల్లో నిరుత్సాహం, నిస్తేజం బాగా ఉండిపోయి ఉండేవి. ఆ గ్యాప్ని తాను ఫిల్ చేస్తే ఇక వాళ్ళందరూ తనకు రెడీమేడ్ ఫ్యాన్ బేస్లా ఎప్పటికీ ఉంటారనేది చిన్న ntr ప్లాన్. ఇంత లోతైన ప్లానింగ్ టీనేజ్ వయసులోనే చేసేసాడంటే చిన్న ntr అమాయకుడైతే కాదు అనేది నిర్వివాదాంశం అన్నమాట. కాలం కలిసిరాక, గ్రహాలు అనుగ్రహించక ఇలా సైన్మాల్లో బ్రేక్ ఈవెన్ లేకుండా, అటు తాత పాలిటిక్స్లో గేట్ ఎంట్రీ లేకుండా ఉండిపోయాడు. కానీ కాస్త గ్యాప్ దొరికితే చంద్రం సార్కే సందమామని చూపెట్టగల ఘనుడు ఈ చిన్న ntr అనేది మెజారిటీ ప్రజానీకం యొక్క అభిప్రాయం కూడా. ఇక అవన్నీ అటుంచితే ఇప్పుడు చిన్న ntr సైన్మా భవితవ్యం అగమ్య గోచరం అనే చెప్పాలి. పైకి చెప్పట్లేదు కానీ నందమూరి కార్యకర్తల అందరి మనోగతం కూడా ఇదే అన్నమాట. ఎందుకంటే ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై రెండు ఏళ్ళు అవుతున్నా అప్పుడెప్పుడో పురాతన కాలంలో రాజమౌళి ఇచ్చిన సింహాద్రి తప్ప ఇంకో బ్లాక్ బస్టర్ సైన్మా లేదు చిన్న NTRకి. తన కాంటెంపరరీస్ అందరూ ఒకరితో ఒకరు పోటీ పడి ఇండస్ట్రీ హిట్లని, ఆల్ టైమ్ రికార్డులని దూసుకుపోతూ ఉంటే చిన్న ntr మాత్రం వాళ్ళతో ఏ డైరెక్టర్ హిట్ కొడితే ఆ డైరెక్టర్ నెత్తిన వెంటనే కర్చీఫ్ వేసి కాలం గడుపుతున్నాడు. వాళ్ళేమో అవుట్పుట్ ఇయ్యడంలో చేతులు ఎత్తేస్తున్నారు. ఫలితంగా మళ్ళీ నిరాశలే అన్నమాట. శివరాఖరికి రొట్ట దేవర సైన్మాకి కూడా ఫేక్ పోస్టర్లు వేసుకున్నాడంటే చిన్న ntr ఎంత భావదారిద్ర్యంలో ఉంటున్నాడో ఇట్టే అర్థం చేసుకోగలం. ఇక ఎన్నో అవమానాలు, ఒత్తిడుల మధ్య కేజీఎఫ్ సలార్ డైరెక్టర్ ప్రశాంతం నీల్ అన్నయ్యకి తానే స్వయంగా నాటుకోడి పులుసు వండి ఫ్లైట్లో పార్సల్ పంపించి ఆబ్లిగేషన్తో ఒక ప్రాజెక్ట్ అయితే ఒప్పించేసుకున్నాడు. అదే డ్రాగన్. సలార్ టూ సైన్మాని సైతం పక్కన పెట్టి ఇది చేస్తున్నాడంటే ప్రశాంతం నీల్ అన్నయ్య ఎంత ఎమోషనల్ బ్లాక్మెయిల్కి లోనై ఉంటాడో ఇట్టే అర్థం చేసుకోగలం. కానీ ఆ సైన్మా షూటింగ్ స్టార్ట్ అయ్యి ఆరు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ టెన్ పర్సెంట్ ఫుటేజ్ కూడా ఫైనలైజ్ అవ్వలేదంటే ఇంకేం చెప్పాలి. చిన్న ntr లుక్స్ కానీ యాక్టింగ్ కానీ ప్రశాంతం నీల్ అనియా విజన్కి అస్సలు సూట్ అవ్వట్లేదంట. అందుకే రీషూట్ల మీద రీషూట్లు చేసి విసుగెత్తిపోతున్నాడని ఫిలిం నగర్ సమాచారం. ఇక అది ఎప్పటికి పూర్తవుతుందో ఏమో ఇక అది ఎప్పటికి పూర్తవుతుందో ఏమో ఆ పెరుమాళ్ళకే ఎరుక అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇక ఈ ప్రాసెస్లో ఇలాగే ఆబ్లిగేషన్ వల్ల గురూజీ త్రివిక్రమ్ ఐకాన్ బాబు అల్లు అర్జున్ చేయాల్సిన మురుగన్ ప్రాజెక్ట్ చిన్న ఎన్టీఆర్తో లాక్ అయింది. ఇక డ్రాగన్ ప్రోగ్రెస్ చూశాక గురూజీ డైలమాలో పడ్డాడని వినికిడి. ఇలాంటి టైంలో లక్కీగా ఐకాన్ బాబు అల్లు అర్జున్ మళ్ళీ వెనక్కు వచ్చి గురూజీతో ఆ ప్రాజెక్ట్ చేద్దాం అని అనగానే మారు మాట్లాడకుండా చిన్న ntr ఆబ్లిగేషన్ని డస్ట్బిన్లో పడేసేసి ఐకాన్ బాబుకి జెండా ఊపేశాడంట గురూజీ. దీన్ని బట్టి అర్థమయ్యేదేమంటే చిన్న ntr నుంచి తప్పించుకోవడానికి వదిలించుకోవడానికి డైరెక్టర్లు చూస్తున్నారు తప్పిస్తే చిన్న ఎన్టీఆర్తోనే సైన్మా చేస్తాం అన్నట్టు ఎవరు కనిపించట్లేదన్నమాట. ఇక చిన్న ntr బాక్స్ ఆఫీస్ ఫుల్ ఏపాటితో ఈ మధ్య తేట తెల్లమయ్యింది కూడా. ఆర్ఆర్ఆర్లో సైడ్ హీరో అవడం వల్ల కాస్త క్రెడిట్ దక్కింది. తర్వాత దేవరకి మొత్తం ఫేక్ పోస్టర్స్ తప్ప ఒక్క బయ్యర్కి కూడా రూపాయి లాభం అయితే రాలేదు. ఇక ఆ తర్వాత చేసిన బాలీవుడ్ వార్ టూ అయితే all time disaster. Hrithik Roshan అనియా వల్ల హిందీలో అంతో ఇంతో వచ్చాయి కానీ కలెక్షన్స్ చిన్న ntr వల్ల తెలుగులో అయితే డే వన్ నుంచి నెగిటివ్ షేర్లే అనమాట. ఇట్లాంటి టైంలో ప్రశాంతం నీల్ అనియా డ్రాగన్ రీషూట్స్కే పరిమితం అవ్వడం, గురూజీ త్రివిక్రమ్ చిన్న ఎన్టీఆర్ని కాదని ఐకాన్ బాబుతో వెళ్ళడం చూస్తూ ఉంటే చిన్న ntr ఫ్యూచర్ కాస్త డార్క్ అండ్ రఫ్ ఫేజ్లో వెళ్తుందనే చెప్పాలి అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు.
ntr గారు క్షమించండి, మీకు ఈ స్థితి వచ్చినందుకు నిజంగా మేము బాధపడుతున్నాం. ntr గారు క్షమించండి, మీకు ఈ స్థితి వచ్చినందుకు నిజంగా మేము బాధపడుతున్నాం.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.